రామ్ చరణ్ పెద్ది అప్డేట్. చికిరి చికిరి సాంగ్ సంచలనం. రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది చిత్రం నుంచి ఇటీవల విడుదలైన చికిరి చికిరి సాంగ్ ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ముఖ్యంగా ఈ పాట హిందీ వెర్షన్ పెద్ద హిట్ కావడంతో ఇన్స్టాగ్రామ్లో యువతరం ఈ పాట రీల్స్ చేస్తూ సందడి చేస్తున్నారు. సంగీత దర్శకుడు AR రెహ్మాన్ నుంచి ఈ మధ్యకాలంలో ఈ స్థాయి విజయం దక్కలేదు. శ్రోతలు వింటేజ్ రెహ్మాన్ను వింటున్నామంటూ సంతోషిస్తున్నారు. మేకర్స్పై భారం. తొలిపాటే ఇంత పెద్ద హిట్ కావడంతో రానున్న పాటలపై అంచనాలు భారీగా పెరిగాయి. దీంతో దర్శకుడు బుచ్చిబాబు సానా మరియు సంగీత దర్శకుడు AR రెహ్మాన్పై ఒత్తిడి, ప్రెషర్ ఎక్కువైంది. విడుదల తేదీ. పెద్ది సినిమా మార్చిలో విడుదల కానుంది. చిత్రీకరణ. ఇప్పటివరకు చిత్రీకరణ 60% పూర్తయింది. తరువాత సింగిల్. ఈ సినిమా నుంచి రెండో సింగిల్ని వచ్చే నెల డిసెంబర్ 2025 మూడో వారంలో విడుదల చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. గమనిక: చిరంజీవి మన శంకరవర ప్రసాద్ గారు చిత్రం సంక్రాంతికి విడుదల కానుండటంతో ఆ సినిమా ప్రమోషన్స్కు ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఈ పాటను విడుదల చేస్తారట. తారాగణం మరియు టెక్నికల్ టీం. కథానాయిక జాన్వీ కపూర్. కీలక పాత్రధారులు శివరాజ్ కుమార్, జగపతిబాబు, దివ్యేందు శర్మ. Camera R Rathnavelu. Editing Naveen Nooli. సమర్పణ మైత్రి మూవీ మేకర్స్. నిర్మాత వెంకట సతీష్ కిలారు. నిర్మాణం వృద్ధి సినిమాస్, సుకుమార్ రైట్.